ప్రభుత్వ ఉన్నత పాఠశాల కొత్తూరులో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా సుమారు 600 మంది విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఈ ఎన్నికల్లో పాల్గొని కోరం అనేటువంటిది పూర్తి చేసి విజయవంతంగా ఎన్నికలు నిర్వహించుకొని వారిలో వారు చర్చించుకొని ఏకగ్రీవంగా తమ సభ్యుల్ని ఎంపిక చేసుకున్నందుకు తల్లిదండ్రులకు, స్థానిక పెద్దలు, ప్రజాప్రతినిధులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే స్కూల్ అభివృద్ధికి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ యొక్క సహాయ సహకారాలు చాలా అవసరం. ఈ పరిస్థితుల్లో తల్లిదండ్రులందరూ కూడా అనూహ్యంగా తల్లిదండ్రులందరూ కూడా అటెండ్ అయ్యారు. ప్రతి తరగతిలో కూడా కోరం పూర్తి చేసుకున్నారు. కోరం కంటే ఎక్కువ మంది కూడా వచ్చేసి ఎన్నికల్లో పాల్గొని తమ సభ్యుల్ని ఏకగ్రీవంగా ఎంపిక చేసుకున్నారు. ఇది చాలా శుభ పరిణామం. ఎటువంటి భేషజాలు లేకుండా చక్కగా ప్రశాంతంగా ఎన్నికలు జరిగాయి. ఇలా జరగడానికి స్థానిక ప్రజాప్రతినిధులు, పెద్దలు కూడా కారణమని నేను చెప్తున్నాను. ఈ పాఠశాల అభివృద్ధి అనేటువంటిది జరగాలంటే ఈ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ యొక్క సహాయ సహకారాలు ఎల్లవేళలా మాకు అవసరం. మీ యొక్క ఈ కమిటీ యొక్క సహాయ సహకారాలు ఉంటే మేము పాఠశాలని మరింత అభివృద్ధి పరుస్తాం, అందులో ఏమాత్రం సందేహం లేదు. తప్పనిసరిగా ప్రతి నెల ఈ SMC సమావేశాలు నిర్వహించి సమస్యలు తెలుసుకొని, సమస్యలను చర్చించుకొని అవి పరిష్కారం చేసుకోవడం కోసం నేను ప్రయత్నం చేస్తాను. మా చేతుల్లో లేని సమస్యలు ఉన్నట్లయితే అవి SMC తీర్మానం ద్వారా పై అధికారులకు, స్థానిక ఎమ్మెల్యే గారికి, స్థానిక ఎంపీపీ, వైస్ ఎంపీపీ గారికి, సర్పంచ్ గారులకి అందరికీ కూడా తెలియజేస్తాను. తద్వారా ఆ సమస్యల్ని పరిష్కారం చేసుకోవడానికి నేను ప్రయత్నం చేస్తానని ఈ వేదిక మీద కూర్చొని నేను చెప్తున్నాను. తప్పనిసరిగా నేను ఈ SMC తీర్మానాలని అనుసరిస్తూ సరైనటువంటి గైడ్ చేస్తూ పాఠశాల అభివృద్ధికి పాటుపడతానని ఇందు మూలంగా నేను తెలియజేస్తున్నాను.